శ్రీ బమ్మెర పోతన గారి గజేంద్ర మోక్షం, తాత్పర్యాలు జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పుడు మనం 39వ పద్యానికి వచ్చాం. ఇప్పటిదాకా ఏనుగు మొసలి రెండు ఒకదానితోకటి పోరాటం చేస్తున్నాయి, అది చదువుకున్నాం మనం. ఇప్పుడు తర్వాత ఏమైందో చూద్దాం. ఇట్లు కరిమకరంబులు రెండును నొండొంట సముద్దండ దండంబులై తలపడి నిఖిల లోకాలోకన భీకరంబులై అన్యోన్య విజయశ్రీ వశీకరంబులై సంక్షోభిత కమలాకరంబులై హరిహరియును గిరిగిరియును తాకిపిరుతివియక పెనంగు తెరంగున నీరాటంబైన పోరాటంబునం బట్టుచు వెలికి లోనికిం దిగుచు కొలకు కలంకం పొంద కడువడి నిట్టట్టువడి తడబడక బుడబుడానుకారంబులై బుగులు బుగుల్లను చెప్పుళ్లతో నురువులు గట్టుచు జలంబులుప్పరం వెగయం చప్పరించుచు వదన గహ్వరంబుల నప్పళించుచు నిశిత నితాంత దురంత దంత కుంతంబుల నింతింతలు తునియలై నెప్పళంబునంబులు చిప్పలు కుదుళ్లు దప్పి రక్తంబులు గ్రమ్ముదేర హుమ్మని యొక్కుమ్మడింజిమ్ముచు నితరేతర సమాకర్షణంబులం కదలక పదంబుల మొదలి పట్టు వదలక కుదురయ్యుండుచు పరిభ్రమణ వేగంబున జలంబులందిరుగుచు కమట కర్కట గండక మండూకాది సలిల నిలయంబుల ప్రాణంబులు క్షీణంబులుగా నొండొంటి దాకు రభసంబున నిక్కలు చెడ మ్రక్కంద్రొక్కుచు మెండు చెడి బెండువడి నాచు గుల్ల చిప్ప తండంబుల పరస్పర తాడనంబులకు నడ్డంబుగా నుండుచు నోలమాస గొనక గెలుపు తలంపులు పెట్టి దంబులై రెట్టింప నహోరాత్రంబులంబోలె క్రమక్రమ విజృంభణాంబులై బహుకాల కలహ సన్నాహంబులై నిర్గత నిద్రాహారంబులై యవక్ర పరాక్రమ ఘోరంబులై పోరుచున్న సమయంబున. ఇక మనం తాత్పర్యం చెప్పుకుందాం. ఇలా కరి మకరము రెండు కూడా, అంటే ఏనుగు మొసలి రెండు క్రమక్రమంగా మిక్కిలి ఓర్వరాని బాధ కలవై తలపడి జనులందరి యొక్క చూపులను వెర్రపునను, అంటే అందరికీ వెరుపులు కలిగించేవై, ఒండర్ల యొక్క లక్ష్మిని లోబర్చుకున్నవై సంక్షోభిత కమల ఆకరంబులై తామర కొలనిని కలతపెట్టుచున్నాయి. సింహంతో సింహాన్ని, కొండతో కొండ ఎదుర్కొని వెనుతీయక పెనుగులాడినట్టుగా నీటిలో జరుగునట్టి జగడంబుచే ఒకటితోనొకటి పట్టుకొనుచు వెలపలికి లోపలికి ఈడ్చుచు తాము పోరాడుచున్న తామర కొలను కలకపారేటట్లుగా మిక్కిలి వేగంతో ఈ వైపుకు ఆ వైపుకు దొర్లి తొట్రుపాటు నొందక బుడబుడ అనే ధ్వని పోలినవై బుగుల్ బుగుళ్ళనే ధ్వనులతో నురుగులేర్పడేటట్టుకు చేస్తూ నీళ్లు ఆకాశానికి ధ్వనింపజేస్తూ నోటి రంధ్రాలతో పట్టుకుంటూ వాడి అయిన మిక్కిలి గెల్వ నలవి కాని దంతాలు అనే బల్యాలతో చిన్నవి అయిన అంటే తునకలై వేగంతో తల పుర్రెలు తావు తొలగి నెత్తురు కారుతూ హుం అని ఒక పూనికతో ఎగరగొడుతూ ఒండర్లను ఈడ్చుకోవడం చేత పాదము యొక్క తాము మొదట ఉంచిన పట్టును వదలకుండా విడవకుండా స్థావరంగా ఉంటూ సుడులు తిరుగుతున్న నీళ్ల వేగంతో నీళ్లయందు అవి తిరుగుతూ ఎండ్రకాయలు, తాబేళ్లు మొదలైనవి, ఒక దినుసు చేపలు, కప్పలు మొదలైనవి అలాంటి జల జంతువుల యొక్క ప్రాణాలు నశించేటట్లుగా ఒకదానినొక్కటి ఎదిరిస్తున్నట్టు వేగము చేత స్థావరాలు తొలగిపోయేటట్లుగా చావద్రొక్కుతూ అతిశయం తగ్గి బలహీనాలై నీటి పాచి యొక్క, నత్తగులల యొక్క, కప్ప చిప్పల యొక్క గుంపులను, ఒకళ్ళ చేత ఒకళ్ళు తినే దెబ్బలను అడ్డంగా నిలుస్తూ వెనుదీయటానికి ఇష్టపడక జయించడంలో ఆశ దృఢంగా ఇనుమడిస్తుంటే రాత్రింపగళ్ళు రాను రాను ఇంకా చెలరేగినవై చిరకాలము యుద్ధ సన్నాహంబులు కలవై నిద్ర ఆహారాలను రెండింటినీ మానివేసి సాటిలేని మగటిమిచ్చే వెరపించుచున్నవై పోరాడుతున్న సమయంలో ఏం జరిగిందో చూద్దాం. జవమును జలమును బలమును వివిధములు పోరు కరటి వీరతకు భువిన్ దివిమకర మీన కర్కట నివహము లొక్కటన మిత్ర నిలయము పొందెన్. ఈ తెరుంగున అంటే ఈ విధంగా వేగమును పట్టుదలను బలిమిని కలిగి నానా విధాలుగా పోరాడుతుండగా దాని పరాక్రమానికి వెరిచినవై భూమి ఆకాశంలో ఉండే మకర మీన కర్కటాలు మిత్రనిలయానికి చొచ్చినవా అన్నట్టుగా ఉన్నాయట. అంటే మకర మీన కర్కటాలనే రాసులకు జంతువులకు అభేదాధ్యవసాయం ఇచ్చారు. కావున మకర మీన కర్కటాలే ఇక్కడ ఏనుగు బలపరాక్రమాలను చూసి చేరినయ్యా అని అన్నట్లుగా ఉన్నాయట. మకరం అంటే మకర రాశి, మొసలి అనమాట. మీన అంటే మీనరాశి, చేప. కర్కటము అంటే కటకరాశి, ఎండ్రకాయ. లోకంలో ఆపద పొందినవారు శత్రువుల బారికి ఓర్వ మిత్రుని ఇంటికి పోతారు. అలా భూమి ఆకాశంలో ఉన్న మకర మీన కర్కాటకాలు మిత్రుని నిలయమే పొంది అక్కడ రాశిచక్రంలో చేరి మకర మీన కర్కట రాశులుగా ఏర్పడినాయా అన్నట్లుగా ఉంది. మిత్రుడు అంటే ఇక్కడ సూర్యుడు అనమాట. తర్వాత 41. ఆటోపంబున జిమ్ము రొమ్మగల వజ్రాభీల దంతంబులన్ దాటించున్ మెడజుట్టి పట్టి హరిదోర్దండ భషుండాహతిన్ నీటన్ మాటి మాటికిన్ దిగువగా నీరాటము నీటి పోరాటం తోటమి పాటు చూపుట కరణ్యాటంబు వాచాటమై. ఆ మకరము మాటిమాటికి గజేంద్రుని నీటిలోనికి ఈడవగా గజేంద్రుడు ఆ మకరంతో నీటి యుద్ధంలో వెనుదీయకుండా ఆ మకరాన్ని ఓడగొట్టడానికై డంబాలాడుచు మిక్కిలి భయంకరంగా వజ్రాయుధమును పోలిన తన దంతాలతో దాని గుండె పగిలినట్లుగా ఎగరగొట్టాడు. తొండంతో మెడకు చుట్టుకుని కొడుతున్నాడు. అప్పుడు అంటే ఆ విధంగా రాజరాజు మొసలితో యుద్ధం చేయనప్పుడు మకరితోడ పోరు మాతంగ విభుని నొక్కరుని విడిచిపోవ కాళ్ళురాక కోరిచూచుచుండె కుంజరీయూధంబు మగలు తగులు కారే మగువలకును. అలా మకరేంద్రునితో పోరాడుతున్న తమ భర్త గజేంద్రుని బాసి పోవడానికి ఇష్టపడక ఆడ ఏనుగులన్నీ కూడా తమ భర్తే జయం పొందాలి అని కోరుకుంటూ అక్కడే ఉన్నాయట. లోకంలో కాంతలు తమ భర్తలను బాసి పోజాలరు కదా అన్నది నిజం కదా అంటున్నారు. తర్వాత అంతా జీవనంబు తనకు జీవంబయ్యుంట నలవు జలమునంతకంతకెక్కి మకరముప్పెడస్సే మత్తేభ మల్లంబు బహుళపక్ష సీత భానుపగిది. అంటే మొసలికి నీళ్లే తన ఉనికి పట్టు కావడం చేత దానికి రాన్రాను బలిమి ఉత్సాహం పెరిగాయి. గజేంద్రుడికి అది పొరుగుచోటు కావడం వల్ల మకరంతో పోరాటజాలక కృష్ణపక్షంలో చంద్రుడిలాగా నానాటికి క్షీణదశ పొందుతోంది. ఉరుకుం కుంభయుగంబుపై హరిక్రియన్ హుమ్మంచు పాదంబుల నెరయుం కంఠము వెన్నుదన్ను నెగయున్ హేలాగద్వానలం జరచున్నుగ్గుగ తాగుముంచు మునుగున్ శల్యంబులున్ దంతముల్ విరుగన్ వ్రేయుచు పొంచి పొంచి కదియున్ వేదండ యూధోత్తమున్. అప్పుడా మొసళ్ళరాయుడు ఆ గజేంద్రుడి యొక్క కుంభస్థలముల మీదికి సింహంలాగా ఎగిరి దూకుతూ పాదాలను హుంకారంతో పట్టుకుని నీటిలోకి లాగుతూ మెడ మీద వీపు మీద కొడుతూ అలక్ష్యంతో దానిపైకి ఎగురుతూ ఏనుగును నీళ్లలో ముంచుతూ తాను మునుగుతూ ఎముకలు దంతాలు విరగ్గొడుతూ అలా అది గట్టుకు పోయే సమయం చూసి కాళ్ళు పట్టుకుని లోపలికి ఈడుస్తూ గజేంద్రుని బాధిస్తున్నాడు.
పొడగానం పడకుండ డాగు వెలికిన్ పోవంగ తానడ్డమై పొడచూపుం జరణంబులం పెనుగును బోరాక రాకారంపే పోరాక రారాక బెగ్గడిల్లన్ కూలగ దాటు లేచు తరునుద్ఘాటించు లంఘించు బల్విడి చీరున్ తలగున్ మలంగు నుడియున్ వేధించు క్రోధించుచున్. మకరము గజరాజుకు కనపడకుండా నీటిలో దాక్కుంటూ ఆ ఏనుగు పైకి పోయే సమయం చూసి దానికి అడ్డుపడుతూ కదలనీయకుండా కాళ్లు పట్టుకుంటూ ఆ గజేంద్రుడు వెరచి చతికిల పడేటట్టుగా అణుస్తూ నది నీటి లోపల నుండి లేచేటప్పుడు ఎదురుపడి రొప్పుతూ తన బల్మి మెరిసేటట్టుగా తగవులాడుతూ పైకి వచ్చినప్పుడు నీళ్లలోకి తొలగిపోవచ్చు ఆ గజేంద్రుని కాళ్లను ఒడిసి పట్టుకుని బాధిస్తూ ఉంది అని అర్థం. ఇప్పుడు 48వ పద్యం. ఇట్లు విస్మిత నక్ర చక్రంబై నిర్వక్ర విక్రంబున అల్పహృదయ జ్ఞానదీపంబున అతిక్రమించు మహా మాయాంధకారమునుంబోలే నంతకంతకునుత్సాహ కలహ సన్నాహ బహువిధ జలావగాహంబైన గ్రాహంబున మహాసాహసంబున. ఈ విధంగా ఆ మొసలి జలజంతువులన్నీ ఆశ్చర్యపడేటట్లుగా అల్పుని యొక్క జ్ఞానదీపాన్ని కమ్ముకునే గొప్ప అజ్ఞానం అనే తమం లాగా అప్పటికప్పటికీ హెచ్చే ఉత్సాహం కలదై మిక్కిలి తెగువతో కూడి పాదద్వంద్వము నేలమోపి పవనం బంధించి పంచేంద్రియోన్మాదంబుం పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్కేధ బ్రహ్మ పదావలంబన గతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్న క్రము విక్రమించి కరిపాదాక్రాంతి నిర్వక్రమై. మొసలి తన రెండు పాదాలను నేలయందు ఊని బిగపట్టి పంచేంద్రియ గర్వం అణచుకొని బుద్ధిస్థైర్యం కలదై ఏనుగు యొక్క పాదములను అడ్డు లేకుండా పట్టుకుంటూ దుఃఖము లేని బ్రహ్మపదమునొందగోరి సమాధి స్థితి యందున్న యోగీంద్రునిలాగా వెలయచుండెను. అంటే సమాధిలో ఉన్న యోగి తన రెండు పాదాలను నేల మీద ఉంచి యుచ్ఛ్వాస నిశ్వాసాలు లేక ఇంద్రియ విషయాలను వర్జించి నిశ్చల బుద్ధి కలవాడై ఉంటాడు అని భావం. 50వ పద్యం. వనగజంబు దిగుచు వనచారి పొడగని వనగజంబు కాన వజ్రగజము వెల్లనై సురేంద్రు వేసి సుధాందులు పట్టబట్టనీక బయలు ప్రాకే. ఇక్కడ వనము అంటే అడవి, నీరు. ఇలా మొసలచే పీడించబడుతున్న వనగజాన్ని చూసి ఇంద్రుడి గజం ఐరావతం కూడా, అది కూడా వనగజం కావడం చేత మన జాతి ఎందు పుట్టిన దానికి ఇంత శ్రమ వచ్చే కదా అని ఇంద్రుని డించి తెల్లవారి దేవతలకు చిక్కకుండా ఆకాశం వైపు పరిగెత్తిందట.
51వ పద్యం. ఊహకలంగి జీవనపు టోలమునంబడి పోరుచున్ మహామోహలతానిబద్ధ పదమున్ విడిపించుకొనంగలేక సందేహము పొందు దేహిక్రియ దీనదశన్ గజముడే భీషణ గ్రాహ దురంత దంత పరిఘట్టి తపాద ఖురాగ్రశల్యమై. ఒక ప్రాణి అధికమైన అవివేకంలో పడి బుద్ధి నిలకడలేక సంసార విషయంలో చింతపడేనట్టుగా గజేంద్రుడు కూడా మొసలి పట్టుకున్న తన కాలిని విడిపించుకోజాలక మిక్కిలి దిగులు పడుతూ ఉన్నాడు. ఈ విధముగా అలయక సొలయక వేసట నొలయక కరిమకరి తోడనుద్దండత త్రులు సంధ్యను దివసంబులు సలిపెం బోరొక్క 1000 సంవత్సరముల్. ఈ ప్రకారంగా గజేంద్రుడు డయ్యక, పాలుమాలిక పడక, విసుక్కోక 1000 సంవత్సరాల కాలం రేయింబగళ్ళు సంధ్యలు అనక ఎడతెగక మొసలితో పోరు చేస్తున్నాడు. తర్వాత పృదుశక్తిన్ జగమా జలగ్రహముతో పెక్కేండ్లు పోరాడి సంశిథిలంబై తన లావు వైరి బలమున్ చింతించి మిథ్యా మనోరథమింకేటికి దీనికెల్వ సరిపోరంజ చాలరాదు అంచు నవ్యధమై ఇట్లను పూర్వపుణ్యఫల దివ్యజ్ఞాన సంపత్తితోన్. గజరాజు మొసలితో పెక్కు సంవత్సరాలు పోరి మిక్కిలి అలసిపోయి ఇక దీనితో సాటిగా నే పోరాడలేను అని తలచి తన పూర్వజన్మ పుణ్యము పరిపక్వం కావడం చేత దివ్యజ్ఞానం పొంది చింతను విడిచి ఈ క్రింది తెరంగున చింతింప తొడంగెను. ఇక ఇక్కడి నుంచి మనకి గజేంద్రుడు శరణాగతి మనకి వినిపిస్తుంది. ఇంకా అవన్నీ కూడా మనం ఇక నెక్స్ట్ వీడియోలోంచి చూద్దాము. జై శ్రీమన్నారాయణ.